దేవీ నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం. ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసుకొని ఇందులో 2 గ్లాసుల నీళ్లు, రుచికి తగ్గ ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని అన్నాన్ని మెత్తగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు పోసి కలుపుకోవాలి. తర్వాత 3 గ్లాసుల కమ్మని పెరుగు వేసి కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో 1 స్పూన్ జీడిపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. తర్వాత 1 స్పూన్ తరిగిన అల్లం ముక్కలు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత అర స్పూన్ దంచుకున్న మిరియాలు వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చి, 1 స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకొని చిటికెడు ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు చల్లారిన తర్వాత పక్కన పెట్టుకున్న పెరుగన్నంలో వేసి బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. దద్దోజనం నైవేద్యం రెడీ.